ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. నమస్తే, ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు నాలుగు నాలుగా? అడిగిరే మళ్ళీ ఎవరన్నా? 1.15 అడుగుతుండ్రు. మీరే అడుగున్నారు. 1.20 అయితే ఇస్తావు. బాగుతాయా పని? పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఎవరికన్నా అవసరం అయితే ఊరేది మనది? కొత్తపల్లి. ఊరు కొత్తపల్లి, కొత్తపల్లి మండల కేంద్రం, నారాయణపేట జిల్లా. ఏం పేరు? వెంకటేష్. ఇవి సేల్ కాకుంటే మాట్లాడుకో. నెంబర్ చెప్పు ఒకసారి. 9553815803. జర ఇట్లా దీపకూడదు దాన్ని కూడా.
అది కాదు, మంచిగా ఏం లేదు రెడ్డి.
మంచిగా అంటే ఏం చూపాలి?
కోడలు గ్యారంటీ ఎవరికన్నా గడెం గ్యారంటీ,
గ్యారంటీ.
గడెం గ్యారంటీ.
అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
బండి అయినా కట్టమని ఏమన్నా కట్టమని ర్యాగట్లో పోయినాయి కర్ణాటక,
కర్ణాటక రాగెట్లా పోయినాయి.
ర్యాగట్లో పోయినాయి.
మళ్ళీ ఎవరైనా అవసరం అయితే మాట్లాడుకోండి.